ఈయనకి కలిగే శోధన ఏంటంటే, తెల్లారి నువ్వు నన్ను బొంకుతావు, కోడి కొక్కరొక్కో అంటే నువ్వు భయపడిపోతావయ్యా, అది ఆయన చెప్పిన విషయం. కాబట్టి నువ్వు ఆ శోధనలోకి వెళ్ళిపోకుండా నువ్వు ఉండాలంటే నువ్వు ప్రార్థన చేయి అన్నాడు. ఈయన విన్నాడా? ఎల్లా ఈయన నిద్రపోతున్నాడు హాయిగా. మూడు సార్లు వచ్చాడు యేసు ప్రభు. ఏం చేస్తారు ఏం చేస్తారంటే మూడు సార్లు నిద్రపోతున్నాడు ఈయన. ఈయనకున్న పని ఈయనకుంది, యేసు ప్రభు వారికి ఉన్న పని ఆయనకుంది. ఆయన పని ఏంటంటే తెల్లారి ఈయన్ని ఏం చేస్తారు? సిలువేస్తారు. మామూలుగా సిలువేయరు, చిత్రహింసలు చేస్తారు, రక్తపాతం. తన ఒంట్లో ఉన్న చివరి బొట్టు వరకు కూడా మన కోసం ఆయన కార్చాడు. ఆయన శరీరధారి. మనకి ఏ విధంగా ఆలోచనలు ఉంటాయో ఆయనకి ఆలోచనలు ఉన్నాయి. ఆయన ఇటువైపు శరీరధారిగా మనుషుడు, అటువైపు దేవుని కుమారుడు. ఆయన రెండు స్వభావాలు కలిగిన వ్యక్తి. కాబట్టి ఆయన ప్రార్థన ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన నీ చిత్తమైతే ఈ గిన్నె తీసేస్తావా అంటే మార్పు ఏమైనా ఉందా ప్లాన్లో? అంటే ఈ సిలువలో మరణం కాకుండా వేరేది ఏమైనా ఉందా? ఈజీగా చనిపోవడం ఏమైనా ఉందా అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసిన తర్వాత ఆయన మనసు మారిపోయింది. ఏంటంటే, సర్లేయా నీ చిత్తమే. ఇక్కడ చదువుకున్నాం మనం, నీ చిత్తమే సిద్ధించును గాక అంటున్నాడు. ఎందుకు అంటాడు ఆయన మాట అంటే, ఆయన ప్రార్థించాడు అక్కడ. ఇక్కడ పేతురు గారు ప్రార్థించలేదు, శోధనలో పడిపోయాడు. ఈయన శోధనను తప్పించుకున్నాడు. అందుకని హెబ్రీయుల పత్రికలో ఒక మాట మనం చదువుతూ ఉంటాం. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఏం చేశాడంటే, ఆయన మహావేదనతో, రోదనతో, కన్నీటితో ఆయన తప్పించేవాని కొరకైనా ప్రార్థించడని మనం చదువుతూ ఉంటాం. అదే అంశం. కాబట్టి ఈయన సిలువకు అప్పగించుకోగలిగాడు, శోధనను జయించగలిగాడు, ఒక స్థిరత్వంలోనికి ఆయన వచ్చాడు. ఈరోజు మనం స్థిరత్వంలో ఎందుకు ఉండట్లేదు అనుకుంటున్నారు? ఎందుకు మనం అపవాది చేతుల్లో ఉచ్చుల్లో పడిపోయి దేవుని మనసు కలిగిన వారిగా కాకుండా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారు కాకుండా సాతాను బందికిలుగా ఎందుకున్నామంటే మనం ప్రార్థించకపోవడం బట్టే. అందుకని ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో. ప్రార్థన మన జీవితంలో చూడండి, దేవుని మనసు ఏదైతే ఉందో, పేతురు మనసు అది కావట్లా, తండ్రి మనసు ఏదైతే ఉందో కుమారుని మనసు అదే అవుతుంది ఇక్కడ. ఎప్పుడు అంటే ప్రార్థనలో, ప్రార్థనలోనే మనం ట్రాన్స్ఫర్మేషన్ అవుతాం, మన జీవితం మార్చబడింది. రూపాంతరమైన జీవితం మనకి ఎప్పుడు వస్తుంది అంటే ప్రార్థనలోనే. పేతురికి రావట్లేదు ఎందుకు అంటే ప్రార్థించట్లేదు. ఆయన నిద్రపోతున్నాడు, మెలకువగా లేడు, ఆయన నిద్రాభారంతో ఉన్నాడు.